Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఈరోజు టిఫిన్కి ఉప్మా చేసుకున్నాం. ఉప్మా తినేస్తాం, బాగుంది. లూజ్ లూజ్గా చేసింది, బాగుంది లూజ్ లూజ్గా. ఇంకా మావానికి వచ్చేసి దోశ కావాలంట, దోశ పోయి తేవాలని. ఇటు వచ్చేసి బంతిపూలు గుస్తున్నాం, కొన్ని ఆర్డర్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని కుర్చీ వేయాలి.
ఈరోజు ఫంక్షన్ ఉంది, వెళ్తున్నాం ఫంక్షన్. రెడీ అయినాం, ఇద్దరం రెడీ అయినామట. ఇటు వచ్చేసి పని దండలు కొన్ని కొట్టినాం, పెద్ద దండలే కొట్టినాం ఓన్లీ. ఇంకో అక్కడ కొన్ని ఎక్కడ కొన్ని ఇవన్నీ తడి బట్టలు పెట్టించాలి ఇక, ఎందుకంటే ఫంక్షన్కి వచ్చేసరికి లేట్ అవుతుందేమో. ఇక అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇక ఇవన్నీ తడి బట్టలు పెట్టేసి బయలుదేరుతాం ఇక మేము. తడి బట్టలు పెట్టేసేస్తాం. సో ఆ ఫంక్షన్ నుంచి వచ్చినాక మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు వచ్చినాక గజమాల ఒకటే కొట్టే ఉన్నాయి, గజమాల చిన్న దండలు ఒక నాలుగు కొట్టే ఉన్నాయి అంతే. వర్క్ అయితే అయిపోతాయి. ఫంక్షన్కి వెళ్తున్నాం, ఏ టైం అవుతుందని తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పన్నెండున్నర అవుతుంది టైం వచ్చేసి. వెళ్ళేది కొంచెం దూరంగా, ఇక్కడ కాదన్నమాట, లోకల్ కాదంట, దర్శపురం వెళ్ళాలి. అక్కడి నుంచి మరి ఏ టైం అవుతుందో తెలియదు రిటర్న్ వచ్చేసరికి. వచ్చినాకైతే వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. సరేనా, బాయ్. మా తేజ్ గాడు కూడా రెడీ అయ్యండి, మా అన్నిగాడు ఒకటే మిస్ అయ్యింది. నో ప్రాబ్లం, అన్నిగాడు ఆడ అన్నీ తింటుండు రోజు బయట నుంచి ఫుడ్ అండ్ ఎగ్ పప్పులు, కర్రీ పప్పులు, అచ్చా కట్లెట్ కట్లెటు దైవాడ అంట, ఇంకా బాగానే లాగిచ్చేస్తుండు బయట ఫుడ్. ఇక్కడైతే దింపాం కానీ అక్కడ వాళ్ళ అమ్మ మాడగానే తెచ్చి ఇస్తుంది అనమాట. బాగానే ఓకే తింటుంది అనమాట. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫంక్షన్కి బయలుదేరుతాం, ఎందుకంటే జర్నీ బా ఒక పది కిలోమీటర్లు ఉంటుంది, బైక్ మీద వెళ్తున్నాం ఎండకి. ఇంకా చూడాలి, నర్వస్ ఎక్కువ అయితే అటు కొడుతుంది ఎండకి. సరేనా, వచ్చినాక వీడియో చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి.
ఫ్రెండ్స్ వచ్చినాం ఇంటికి. ఇక ఇప్పుడు ఇక డ్రెస్ చేంజ్ చేసి ఇంకా వర్క్ మీద కూర్చోవాలి. సరిపోయింది ఎండలో చాలా దూరం.
వన్కి పోతే ఫోర్కి వచ్చినాం.
ఫోర్ థర్టీ అవుతుంది, అంటే అది ఫోర్ థర్టీ అవుతుంది, ఇంత టైం అయింది. ఫంక్షన్ వచ్చేసి లేట్గా స్టార్ట్ అయింది, మేము పోవడమే తొందరగా పోయాం. కూర్చోలో కూర్చో చాలాసేపు దాకా కూర్చున్నాం. ప్రోగ్రామ్ లేట్ స్టార్ట్ కావడం లేట్గా స్టార్ట్ అయింది. ఓకే, ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసి క్యారెక్టర్ చేంజ్ చేయాలి. ఇక క్యారెక్టర్ చేంజ్.
సో ఇటు నుంచి గజమల కొట్టేసిన మాకు ఓ ఇంతసేపు అయింది ఆకు కొట్టడం. టైం వచ్చేసి ఏడు అవుతుంది. ఇక ఇంకా ఇవి జాయింటింగ్ చేయాలి. జాయింటింగ్ చేసి కొంచెం ఫినిషింగ్ వర్క్ ఉన్నది. అక్కడ తడి బట్టలు వేసినాం, అక్కడ ఫినిషింగ్ వర్క్ చేయాలి. ఇక అవన్నీ తీయాలి.
అన్నీ నేనే చేసిన ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ నేనే చేసిన.
చెప్పి అన్నీ చెప్పి ఇక
మధ్యాహ్నము ఉదయం పండుకుండు గుర్ర గుర్ర గుర్క పెట్టి, ఈసారి పడుకున్నప్పుడు వీడియో తీస్తా చూడండి.
ఎంతసేపు అనుకున్నా ఎంతసేపు అనుకున్నా
గంటన్నర.
గంటన్నర అనుకున్నట్టు. నేను అనుకున్నది ఎనిమిది పదింటికి అనుకున్నట్టుంది, పదిన్నరకేమో లేచినమాట.
ఛీ, నిజం చెప్పమ్ము, నేను ఐదు దండలు కొట్టినా.
నిజం చెప్పు, ఐదు దండలు నువ్వు మరి ఎంతసేపట్లో కొడతావు? ఐదు దండలు నువ్వు
ఐదు దండలు కింది పీసులు, పై పీసులు, కుచ్చుడు దండలు, అవి రెండు.
కూర్చోదాన్ని కూర్చేటప్పుడు నేను లేచే ఉన్నా.
లే పనుకుండు పనుకుండు పనుకుండు, లే లే ఇది నిజం.
చెప్ప కథలు పడు. నువ్వు ఓన్లీ ఐదు దండలు కొట్టే వరకే పడుకున్నా అంతే.
లేదు లేదు,
ఏమో ఐదు దండలు కింది పీసు పై పీసులు కొట్టింది, అంతసేపు పడుకున్నా.
మరి మూడు దండలు ఎవరు కొట్టిరే?
మూడు దండలు ఆల్రెడీ నేను కింది పీసులు కొట్టిన ఆల్రెడీ. నువ్వు ఓన్లీ పై పీసులు కొట్టించిన, అది కూడా నేను లేచినప్పుడు కొట్టించిన నువ్వు అది కూడా.
మరి పై పీసులు వేసి కొట్టిందంటే అరవై పడతావు.
ఇవన్నీ అబద్ధాలు ఆడుతుంది ఫ్రెండ్స్. నేను అమాయకుడిని అల్కగా దొరికినా అని చెప్పేసి ఇంకా నేను అల్కగా దొరికినాని ఇక నా మీద ఏమా అంటే ఏమా ఏమంటుందంటే ఇగో చూడు కొడుతుంది కూడా.
అల్కగా ఏం దొరకలే. మళ్ళీ
అట్లా వర్క్ వచ్చేసి ఇంకా కాలే, ఇంకా టైం పడుతుంది, ఇంకా గంట సేపు అవుతుంది. ఇంకా
పూలు ఒక్క రోజుకే సరిపోతాయి.
ఒక రోజుకి వస్తాయా?
ఇంకొక ఐదు కిలోల కవర్ ఉంది. ఇప్పుడు విడి పూలకి చెరుగట్టుకే కిలో పోతాయి, కిందికి పైకి హనుమాన్ కలిపి
ఓకే, ఇక్కడ లోకల్ మార్కెట్ తెప్పించుకుందాం. మళ్ళీ హైదరాబాద్కి ఎవరు పోతారో మళ్ళీ చేయాలి, మళ్ళీ ఫోన్ చేయాలి, చూడాలి ఎవరేమో.
ఒక ఐదు కిలోలు చాలా సరిపోతాయి.
ఐదు కిలోలు మేము చూద్దాం, ఎవరైనా పోతారో ఆటోలు చెప్పిద్దాం, లేకపోతే ఇక అలా ఇక్కడ లోకల్ మార్కెట్ తెప్పియాలి.
ఎందుకంటే సరిపో
ఇంకా ఎల్లుండి నుంచి ఇక నేనే పోవాలి హైదరాబాద్కి.
రేపే పోవాలి,
వీళ్ళు రేపు నైట్ రేపు నైట్ నేనే పోతా ఇక. వీళ్ళు పోతారు కానీ తేవట్లేరు మంచిగా సరిగా నీట్.
నీట్గా ఉంటాయి ఉంటున్నాయి.
కానీ పచ్చిగుంటే రెక్కలు కాలిపోతుంది.
ఖరాబ్ అయిపోతుంది, వేస్టేజ్ ఎక్కువ అవుతుంది అన్నమాట.
ఇవాళ పది కిలోల చామంతి అయిపోయినాయి.
పది కిలోలు అయిపోయినాయి అప్పుడే ఆల్రెడీ. ఈ దండలకి పది కిలోలు అయిపోయినాయి. ఇంకా ఏమి ఇట్లకి ఏం కాలే, ఇంకా అవి ఇంకా ఫినిషింగ్ వర్క్ కొంచెం ఉంది అన్నమాట వాటికి. సరే ఫ్రెండ్స్, వర్క్ అయిపోయినాక వీడియో చూపిస్తా చూడండి, స్కిప్ చేయకుండా.
ఇంకొక దండ కొడతా. అన్నీ నేనే కొట్టిన ఫ్రెండ్స్, మంచిగా ఉంది.
అమ్మ ఫంక్షన్ ఎలా అనిపించింది? ఫంక్షన్ తొందరగా పోయినాం అన్నమాట. నాకు మేము మేము పోయినాక చాలాసేపటికి
అంటే అక్కడ పోయేసరికి one one ten one twenty అయిందేమో కానీ వన్ థర్టీ వరకు ఆడ ఉన్న ఉండొచ్చు. ఉన్నామా ఆడికి?
వన్ థర్టీ లోపే ఉన్నాం. కానీ ఆడ ఫంక్షన్ స్టార్ట్ కావడం చాలా లేటుగా, రెండున్నరకు స్టార్ట్ అయింది.
మేము పోయినాకనే స్టార్ట్ అయినాయి
రెండు అంటే వాళ్ళ ప్రోగ్రామ్స్కి అవి ఇవి ఈవెంట్ చేసారన్నమాట.
ఈవెంట్ ఈవెంట్ చేసి welcome బెల్స్ అవన్నీ ఉండే.
అవన్నీ చేసేసరికి వాళ్ళు స్టేజ్ మీదకి ఎక్కేసరికి రెండున్నర అయింది. ఇక ఇంకా మేము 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 మూడున్నరకు లంచ్ చేసినాం.
మూడు అయ్యింది, మూడున్నరకి లంచ్,
ఇంటికి వచ్చేసరికి నాలుగున్నర అయింది.
నాలుగు అయింది.
నాలుగున్నర అయింది అటు ఇటు నాలుగున్నర అయింది చూడగా నాలుగున్నర అయింది.
మూడున్నరకి లంచ్ తిన్నాం ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్.
ఇక అంత లేట్ అయింది ఇక అనిపించింది. లేట్గా పోయినా అయిపోయేది, కొన్ని దండలు కొట్టి
అన్ని దండలు కొట్టుకొని ఫినిష్ చేసుకొని పోతే ఇక ప్రశాంతంగా ఉండేది.
పోతే అయిపోయేది అయిపోయేది అనుకున్నాం అనమాట.
టెంపుల్ గిన పోలే, అంత దూరం పోయినా.
సరే, ధనేశ్వరం టెంపుల్ కూడా పోలే. అందుకే ఫంక్షన్ హాల్ ఇటు ఊరు బయటనే ఉందన్నమాట. అటు సైడ్ ఉంటే పోయేటోళ్ళేమో, ఇటు ఇటు సైడ్కి వస్తాక ఉండేసరికి
అయినా ఎండ అప్పుడు పంతులు ఉండే,
పందులు ఉన్నా కానీ ఇట్లా బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు. అది ఓపెన్ చేసే ఉంటుంది దర్వాజా.
మా తేజుగాడు ఉండు బొమ్మలు అడుగుతాడు మెయిన్,
బొమ్మలు ఆడతాడు. అవును, అందుకే అటు పోలే అటు పోలేదు.
అందుకనే నేను
అవునులే, బొమ్మలు ఆడతాడు మా వాడు ఉంది. సరేనా ఫ్రెండ్స్, ఇది అయితే ఫినిష్ చేయమని ఇంకా పెడతా వీడియో. బరుసు బాగా అయితే వర్షం పడితే భారీనే. మాకు టీ షర్ట్ తడిసిపోయింది ఆల్రెడీ మళ్ళీ. అదైతే సరేనా, వీడియో అయిపోయినాక వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక ఇల్లు కడిగేసుకుంటున్నాం, తుడిచేసుకుంటున్నాం, కడుగుతున్నాం,
ఏం చేస్తున్నావు? తుడుస్తున్నావా?
ఉక్కుంటున్నాం. నేను బయట నుంచి వచ్చేసరికి ఏం అర్థం కావట్లేదు. వర్క్ ఎక్కువ ఉండేసరికి ఇంకా క్లీనింగ్ చేసేసుకుంటున్నాం. ఇటు వచ్చేసి ఇవన్నీ ఇక దీంట్లో దాంట్లో దుమ్ముంటుంది అనమాట. ఇప్పుడే దులిపి వేసేసుకుంటాం మనం.
ఇగో నేను బెడ్ ఎప్పుడైనా గిట్టనే చదివి పెడతానా? చూడు చూడు చూడు,
ఇంకా అంత నీట్గా చదవలేము ఫ్రెండ్స్ మేమైతే, అంత నీట్గా మేము చదవలేము, ఏదో అత్తబోతలు చదువుతాం.
ఆ ఊకడంగా ఎట్లా ఊపుతాడో నేను చూపిస్తా. అది చూడు, దాన్ని మొత్తం ఆగం భోగం వేసి పడేస్తాడు.
ఏ ఇప్పుడు టెంపరీకి ఏముంది
గట్లనే అనుకుంటే ఇక కష్టమే, ఇంకా టెంపర్వరీగా టెంపర్వరీగా అనుకుంటే.
మళ్ళీ రేపు ఉదయం నుంచి ఎట్లయినా చెత్త పడుతూనే ఉంటుంది మళ్ళా.
ఆ కవర్ పడేసే ఏమొద్దు, ఆ కవర్లు ఇంటి నిండా కవర్లు చాలా ఉన్నాయి.
కవర్ ఏముందా?